నమస్తే, METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లాలో వేసవిలో ఎక్కడ నీటి ఎద్దడి అసౌకర్యం కలగకుండా మిషన్ భగీరథ త్రాగునీటిని అన్ని గ్రామాలకు సరఫరా చేస్తే ప్రజల దాహార్తిని తీర్చుతున్నామని ఇంట్రా ఈఈ కృష్ణారెడ్డి తెలిపారు. ప్రత్యేక డ్రైవ్ ఏర్పాటు చేసి సమస్యలు తలెత్తకుండా చర్యలు తీసుకున్నామని అన్నారు. నేడు జిల్లా అదనపు కలెక్టర్ ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి సమీక్ష చేశారని అన్నారు. ప్రజలకు సురక్షితమైన మంచినీటిని అందించాలని కోరారు.
మిషన్ భగీరథ ఇంట్రా మహబూబాబాద్ జిల్లా సమ్మర్లో ఎలాంటి నీటి ఎద్దడి రాకుండా ఉండడం కోసం ఒక స్పెషల్ డ్రైవ్ ప్రోగ్రామ్ అనేది టేకప్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మన లోకల్ సోర్సెస్ అన్నీ కూడా పాత హ్యాండ్ పంపులను, తర్వాత పీడబ్ల్యూఎస్ స్కీమ్లను, వాటి యొక్క మోటార్లను, ఎక్కడైతే పైప్ లైన్ రిపేర్స్ ఉంటాయో పైప్ లైన్ రిపేర్స్ను వాటన్నిటినీ కూడా రిపేర్ చేయించి కండిషన్లో పెట్టడం జరుగుతుంది. ఎలాంటి ఎప్పుడు ప్రాబ్లం వచ్చినా కూడా వెంటనే లోకల్ సోర్సెస్ ద్వారా ప్రజలందరికీ నీటి నీటిని సప్లై చేయడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరుగుతున్నది. దాంట్లో భాగంగా ఈరోజు మన అడిషనల్ కలెక్టర్ గారు, డిపిఓ గారు, తర్వాత డిఎల్పిఓస్ తోటి, పంచాయత్ సెక్రటరీస్, తర్వాత స్పెషల్ ఆఫీసర్స్ తోటి మీటింగ్ కూడా తీసుకోవడం జరిగింది. ఈ విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతున్నది. ఆ లోకల్ సోర్సెస్ అన్నీ కూడా కండిషన్లో పెట్టి ఎక్కడా ఎలాంటి నీటి ఎద్దడి రాకుండా చూడడం కోసం యాక్షన్ ప్లాన్ తయారు చేసి దాంట్లో భాగంగా అన్ని రిపేర్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా ఎమ్మెల్యేస్ ద్వారా మనం అడిషనల్గా మనం శాంక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. న్యూ వర్క్స్ అవన్నీ కూడా ఇమ్మీడియట్గా గ్రౌండ్ చేసి ఎక్కడైతే సుమారుగా మనం జిల్లాలో మూడు పాయింట్ తొమ్మిది కోట్ల వరకు మనము ఎమ్మెల్యేస్ దగ్గర నుంచి మనము శాంక్షన్ తీసుకోవడం జరిగింది. అదే వాటిని కూడా ఇమ్మీడియట్గా గ్రౌండ్ చేసి ఎలాంటి వాటర్ ప్రాబ్లం రాకుండా సమ్మర్లో చూడడం జరుగుతుంది.